Team India cricketer Yuzvendra Chahal choreographer Dhanashree ఒకప్పుడు సోషల్ మీడియాలో ఎంతో ఇష్టపడిన జంట. కానీ వారి విడాకుల వార్త అందరికీ షాక్ గురి చేసింది. ముఖ్యంగా విడాకుల రోజు చాహల్ వేసుకున్న be your own sugar daddy T shirt పెను దుమారం రేపింది. ఇన్ని రోజుల మౌనం తర్వాత ఆ వివాదంపై విడాకుల నాటి భావోద్వేగాలపై ధనశ్రీ తొలిసారిగా నోరు విప్పారు. తాజాగా Humans of Bombay పాడ్కాస్ట్ లో మాట్లాడుతూ ధనశ్రీ విడాకుల రోజు జరిగిన ఈ సంఘటనను గుర్తు చేసుకున్నారు. మేము మానసికంగా సిద్ధపడి కోర్టుకు వెళ్లిన ఆ తీర్పు చెప్పే ఆ క్షణంలో నా భావోద్వేగాలను అదుపు చేసుకోలేకపోయాను. అందరి ముందే బోరున ఏడ్చేశాను. నాకింకా గుర్తుంది, నేను ఏడుస్తూనే ఉన్నాను. అతను మాత్రం కోర్టు నుంచి ముందే బయటకు వెళ్ళిపోయాడు అంటూ ఆమె భావోద్వేగానికి లోనయ్యారు. ఇక అందరూ ఎదురు చూస్తున్న టీ షర్ట్ వివాదంపై మాట్లాడుతూ ధనశ్రీ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కోర్టు నుంచి బయటకు వచ్చాక చాహల్ ఆ టీ షర్ట్ తో ఉన్న వీడియోలు చూసి నేను ఆశ్చర్యపోయాను. నా మనసులో అరే బాయ్, చెప్పాలనుకుంటే ఒక వాట్సాప్ మెసేజ్ చెప్తే సరిపోతుంది కదా, దానికి ఇంత పెద్ద టీషర్ట్ వేసుకోవాలనిపించిందని ఆమె అన్నారు. ఆశ్చర్య వల్లే జనాలు తననే నిందిస్తున్నారని ముందే ఊహించానని ఆమె తెలిపారు. అయితే తాను మాత్రం ఎంతో పరిణితితో వ్యవహరించాలని నిర్ణయించుకున్నట్లు ధనశ్రీ చెప్పారు. నేను నా కుటుంబ గౌరవాన్ని గాని అతని కుటుంబ గౌరవాన్ని గాని బజారు కీడ్చాలని అనుకోలేదు. అందుకే అపరిపక్వమైన ప్రకటనలు చేయటం కంటే మౌనంగా ఉండటమే మేలని భావించాను అని ఆమె అన్నారు. ఒక మహిళగా సమాజంలో ఎన్నో ముద్రలు వేస్తారని, అన్నిటికీ సర్దుకుపోవాలనే నేర్పిస్తారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.